Hi friends, welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. శనగపప్పు నువ్వులతో చక్రాలు ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడు శనగబ్యాళ్ళు అలా చేసుకుంటాం కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా మన చట్నీ పప్పు ఉంటుంది కదా, ఆ పప్పుతో చక్రాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా రెండు కప్పుల శనగపప్పులు తీసుకోవాలి. ఇలా శనగపప్పు తీసుకొని మిక్సీకి మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మనం ఎందుట్లో అయితే పిండి కలుపుకుంటాం అనుకుంటామో వెడల్పాటి ఒక పాత్ర తీసుకొని మనం మిక్సీకి పట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండిని అందుట్లో వేసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. మనం కొలత మటుకి కంపల్సరీ ఈ విధంగా వేసుకోండి, చక్రాలు బాగా క్రిస్పీగా వస్తాయి, అసలు పట్టుకుంటేనే తినిపోయేటట్టు. అలాగే ఒక పావు కప్పు, ఆ కప్పుతోనే ఒక పావు కప్పు నువ్వులు వేసేసుకోవాలి. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా మీ దగ్గర ఏది అవైలబిలిటీ అలా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ వాము, ఒక రెండు స్పూన్స్ కారం వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి వెన్నపూస ఏమీ యూజ్ చేయట్లేదు, అయినా కానీ అసలు పట్టుకుంటే తినిగిపోయేటట్టు చాలా బాగా వస్తాయి చక్రాలు. మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి. ఇంకా ఇలా పిండిని అనేది ఒకసారి ఎటువంటి వాటర్ వేయకుండా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇక్కడ నేను మా పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువగా స్నాక్స్ ఇంట్లో చేయడానికే ఇష్టపడతాను. బయట చాలా ఇంకెప్పుడో చేయలేకుండా ఉన్నప్పుడు మాత్రమే బయట నుంచి తీసుకొస్తాను. అది కూడా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకొస్తాను బయట నుంచి. ఇట్లా నూనె ఐటమ్స్ అయితే అస్సలు బయటే తీసుకురాను. వీడియో కోసం ఇలా చెప్తున్నాను అని అనుకుంటారేమో, లేదు, నేను ఎప్పుడు చేసినా స్నాక్స్ అయితే పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఇలా పిండిని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. లేదంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి. ఇట్లా గట్టిగా కలుపుకున్నామంటే కొంచెం చక్రాలు ఒత్తేటప్పుడు కష్టంగా ఉంటుందేమో కానీ మనకి ఆయిల్ అనేది తక్కువ అబ్జర్వ్ చేసి త్వరగా కూడా ఫ్రై అయిపోతుంది అనమాట చక్రాలు అనేవి. ఇంకా ఇక్కడ మనం చక్రాల మర ఉంటుంది కదా, ఆ మరలో పిండి పెట్టేసేసుకొని ఇక్కడ నేనైతే ఈ మరని యూస్ చేస్తున్నాను. ఇది స్క్రూ టైప్ అనమాట, తిప్పితే చక్రాలు వచ్చేస్తాయి. ఇంకా ఇలా పిండి మొత్తం చక్రాల మరలో పెట్టేసుకొని మూత అయితే పెట్టేసేసుకొని మనం ఏ ప్లేట్లో, ఇక్కడ నేను పిల్లల స్నాక్స్ కోసం కాబట్టి చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ప్లేట్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని ఆ ప్లేట్ పైన మనం చక్రాలు అనేవి చిన్న చిన్నవిగా ఈ విధంగా ఒత్తేసేసుకుందాము. ఇంకా ఇలా చక్రాలు అనేవి చిన్నవిగా చేసుకోవడం వల్ల పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెట్టినప్పుడు కూడా ఈజీగా వాళ్ళు తీసుకొని తినగలుగుతారు. అదే పెద్ద పెద్దగా చేసామంటే అస్సలు రాదు. ఫస్ట్ చేసిన చక్రం అనేది అస్సలు రాలేదు, తర్వాత నుంచి చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా ఇలా అవి చేసి పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని ఆ బాండి అనేది మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందుట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది మంచిగా తెరిలిన తర్వాతే చక్రాలు వేసుకోండి. ప్రతిసారి కూడా చక్రాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది మంచిగా తెరిలిన తర్వాతే వేసుకున్నామంటే చక్రాలు అనేవి మంచిగా బొరుగు బొరుగు అంటూ బాగా పొంగుతాయి. మనం ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఈ చక్రాలు వేసామంటే అస్సలకి బాగోవు. మీరైతే నేను ముందుగానే చెప్తున్నాను, హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఈ చక్రాలు చాలా బాగా వస్తాయి. ఇంకా ఇలా మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా చక్రాలు రౌండ్గా, వాటిని తీసుకొని ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక వైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ చక్రాలను అనేవి కాల్చుకోవాలి. ఇలా చక్రాలు మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు అయితే తిప్పేస్తున్నాను. కలర్ చూడండి, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా కలరు. ఇవేంటంటే మనకి ఆయిల్లో వెంటనే తీసినప్పుడు కొంచెం మెత్తగా అనిపించిన ఒక రెండు నిమిషాలు చల్లగా అయిన తర్వాత మనకి మంచిగా కరకరలాడుతుంటాయి. మీరు అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కరకరలాడలేదు అని చెప్పేసి మరీ మాడిపోగొట్టేసామంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా ఈ విధంగా చక్రాలు అనేది ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ తీసుకొని మరలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మా చక్రాల మర ఏదైతే ఉంటుందో అందుట్లో పిండి పెట్టేసుకొని మళ్ళీ ప్లేట్లో చక్రాలు ఒత్తేసుకొని నూనె కాగిన తర్వాత అందుట్లో వేసుకోవాలి. నూనె అనేది ఒక మనం తీసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లా గ్యాప్ ఉండినాక వేసుకోండి. మంచిగా పొంగుతాయి చక్రాలు అనేవి కూడా బొరుగు బొరుగు అనేవి వచ్చేస్తాయి. ఇంకా ఈ విధంగా చక్రాలు ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ మొత్తం చక్రాలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఇది ఇలా చక్రాలు మొత్తం చేసేసినాక వేడి అనేది చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే మనకి చక్రాలు అనేవి ఒక రెండు మూడు వారాలైనా స్టోర్ ఉంటాయి, మెత్తగా పోకుండా. ఇదన్నమాట video. Thank you for watching.